హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర పచ్చడి చేసుకోవడం. గోంగూర ముందుగుంట ఏరుకోవాలి. ఏరుకొని బాగా శుభ్రంగా 4-5 సార్లు కడుక్కోవాలి. లేకపోతే ఇసుక ఉంటుంది కదా ఫ్రెండ్స్. తర్వాత ఏమంచి స్టవ్ వెలిగించి తపాల్లో నీళ్ళు వేసుకొని అందులోని పచ్చిమిర్చి ఎన్నో 10 వేసుకోవాలి, 5 కానీ 10 వేసుకొని తలతల మరిగిన తర్వాత గోంగూర శుభ్రంగా కడుక్కుని గోంగూర ఉంది కదా, అది ఏమించి అందులోని వేసేయాలి. ఉడకబెట్టుకోవాలి కొంచెంసేపు. కొంచెం 5 నిమిషాలు అయితే చాలు, బేగా ఉడికిపోద్ది కదా గోంగూర. ఉడికిపోయిన తర్వాత చల్లారి నేనైతే ఓర్చేసుకుంటాను, మీరైతే ఓర్చుకుంటారు లేదు. కొంతమంది ఓర్చుకుంటారు, కొంతమంది ఓర్చుకోరు. నేనైతే ఓర్చేసుకుంటాను ఎప్పుడూను. కొంతమంది పులుపు తింటారు, కొంతమంది పులుపు తినరు, ఇష్టం ఉండదు కదా ఫ్రెండ్స్. తర్వాత ఓర్చుకున్న తర్వాత ఏమించి ఒక మిక్సీలోన రాత్రంతా నేను రాత్రే ఏరేసి ఉడబెట్టేసాను. తెల్లవారుజామున లేచిన తర్వాత గోంగూర ఒక మిక్సీలోని ఒక రౌండ్ తిప్పేసా. తర్వాత ఏంచి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నా. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత, మరిగిన తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, పోపులు, కరివేపాకు, ఎల్లుల్లిపాయ అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే బాగా మగ్గుతాయి. కొంచెం రెండో మూడో టమాటీలు ఎక్కువ వేసుకుంటే గోంగూర చాలా సూపర్గా ఉంటుంది. యమ్మీ యమ్మీగా కూడా తినొచ్చు. టమాటీలు కొంచెంసేపు బాగా మగ్గిన వరకు బాగా వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే బేగా మగ్గిపోతాయి టమాటీలు, ఉల్లిపాయలు ఏవైనా సరే. కొంచెంసేపు బాగా అలాగా వేపుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. బాగా వేపుకోవాలి. లేకపోతే పచ్చి వాసన వేస్తుంది కదా, కారం బాగా వేపుకోవాలి. గ్రైండర్ చేసిన గోంగూర ఉంది కదా, ఆ గోంగూర అందులో వేసి బాగా కలిపేసుకోవాలి. గోంగూర కలిపేసుకుంటే బాగా కొంచెంసేపు 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుంటే కొంచెం ఇంకా బాగా ఉడుకుతుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.